హాయ్ అండి, welcome to our YouTube channel. ఈరోజు పుల్ల పుల్లని మామిడికాయలతో మామిడికాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 మామిడికాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పీల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా పీల్ చేసుకోవాలి. తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పప్పులో అది తొందరగా ఉడికిపోతుంది. మామిడికాయ టెంకను కూడా మనం విడిచిపెట్టకుండా పప్పులో వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు కందిపప్పుని ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకోవాలండి. ఒక కప్పు కందిపప్పుని తీసుకుని దాన్ని శుభ్రంగా 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. 2 కప్పులు వాటర్ వేసుకున్నాక ముందుగా మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా ఈ వాటర్లో వేసుకొని కప్పు పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. ఒక 3 విజిల్స్ అయితే చాలండి. పప్పు చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మెత్తగా అయిపోతుంది. విజిల్స్ వచ్చాక పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి దానిలో ఆయిల్ వేసి పోపుకు తగ్గట్టు ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు అయితే వేసుకోవాలి. పప్పు కాబట్టి కొంచెం ఆవాలు జీలకర్ర ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా పొట్టు తీసి వేయించుకోవాలి. తర్వాత 4-5 ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. అవి బాగా వేగాక కరివేపాకును కూడా వేసుకుని చిట్పటలాడేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు ముందుగా మనం తయారు చేసుకున్న కందిపప్పు మిశ్రమాన్ని మెత్తగా గరిటెతో స్మాష్ చేసుకోవాలి. దీనిలో వాటర్ పోసుకొని మెత్తగా చేసుకోవాలి. తర్వాత ఈ కందిపప్పు మిశ్రమాన్ని పోపు వేగాక దీనిలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ కందిపప్పు మిశ్రమాన్ని పోపులోకి వేసాక తగినంత ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పప్పు బాగా దగ్గరికి అయ్యి రెడీ అయిపోతుందండి. ఇంతే, చాలా సింపుల్గా మామిడికాయ పప్పుని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీకు కూడా ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe.